జగన్ నువ్వు నా ముందు బచ్చా మాత్రమే అనేసి చంద్రబాబు అన్నాడు.
వాడు లుచ్చావాడు కాబట్టి మా అన్న బచ్చా అన్నాడు. బచ్చా అంటే మంచిదే, కానీ వాడు లుచ్చా. రాబోయే ఎన్నికల జగన్ ఫ్యాన్ గిరా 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 తిరుగుతుంది.
మరి పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు కదా ఈసారి.
ఎందుకండి మా కాస్టే అతను. దేని ఎప్పుడు ఎవరన్నా ఓడిపోయినా మేము గెలుస్తామని అతను కాదు. వాడిని చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకోడు, సిగ్గులేదా? ఒక బల్జోడి ఉండి నువ్వు అట్లా చేస్తావా? నువ్వు గెలుచు, నువ్వు టికెట్ తీసుకో, నువ్వు సీఎం అని చెప్పుకో, కానీ చంద్రబాబు నేను గెలిపించాలా? జగన్ ఓడిచి అటు అటు ఎవ్వరు బాగుపడరు.
మరోవైపు చూసుకుంటే నారా లోకేష్ గారు కుర్చీ మడత పెట్టి కొడతారు, కుర్చీ.
వాడిని కూర్చునే దానికే కుర్చీ లేదు, వాడు ఇంకేం కుర్చీ మడత పెడతా అండి?
అయితే మళ్ళీ వైఎస్ఆర్సీపీ జెండా ఎగరడం ఖాయమంటారు.
గ్యారంటీ 175 170. ఎన్ని పార్టీ పందులు గుంపులు గుంపులుగా వస్తుంది, సింహం సింగిల్ గా వస్తుంది. పులి బిడ్డ జై జగన్.
మీ బిడ్డ ప్రభుత్వం వల్ల మంచి జరిగిన ప్రతి ఇల్లు, ఆ ప్రతి ఇంట్లో ఉన్న నా అక్క చెల్లెమ్మలందరూ కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే.